ఈ పాంప్లెట్ సంస్కృతి ఎప్పుడు వస్తుందంటే, మనం దిగజారి ఉనికి కోల్పోయి మన ఇంటి దగ్గరికి ఎవరు కార్యకర్తలు రాక మనం బజార్లో పడి ఏమి దిక్కుదోచని పరిస్థితుల్లో ఎదుటాని మీద ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు ఈ పాంప్లెట్ సంస్కృతి ఉంది. నాకు ఉండే అవగాహన కానీ నాకుండే పరిజ్ఞానం ప్రకారం నా ఆలోచన అది. ఈరోజు ప్రభాకర్ రెడ్డి అనే వ్యక్తి ఇంత నీచమైన సంస్కృతికి తోడ్పడినాడంటే అది అందరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇంకోటి ఏమంటే, పెట్టుబడి లేకోకుండా ఒక చార్టర్ అకౌంట్ నాకు దొరికినాడు అనుకుంటాను, ఒక గుమస్తా దొరికినాడు అనుకుంటాను. ఏంటంటే నా దగ్గర వచ్చి పని చేయకపోయినా పబ్లిక్ తెలియజేస్తే ఎవడోరు వచ్చి నాకు పాంప్లెట్ ఇచ్చే మా ఆడిటర్కు నా ఆస్తి ఇంతని చైర్మన్ గారు ఒక గుమస్తా వచ్చి నాకు పంపించినాడని ఆ పాంప్లెట్ పంపించి దానిపైన చేస్తా. ఇది ఒక ఎత్తు. నేనేమో ఆస్తులు కొనిండేది, నేను నా కొడుకులు వ్యాపారం చేసే ఆస్తులు కొన్నా తప్ప నేను ఎక్కడ గుజరీ సామాన్లు, దొంగతనాలు, దోపిడీలు చేసి నేను కొనలే. అయ్యా, మేము కమాండర్ జీపులో తిరిగేటప్పుడు కూడా 85లో 83లో కూడా నువ్వు మోటార్ సైకిల్లో తిరుగుతాను. నేను మీ అన్న గెలుపు కోసము ఒకానొక టైంలో మా అన్న 10,000 చందా ఇచ్చి కొత్త జీపు తీసుకొచ్చి మీకు బీగాలు ఇచ్చిన పరిస్థితి. తాడిపత్రి కాన్స్టిట్యున్సీలో ఎంతోమంది ఇళ్ళ కాడ అరుగుల మీద వండుకున్నారు మీరు చందాల కోసము, వాళ్ళ ఓట్ల కోసం. అరుగుల మీద తెల్లారుజాము 4 గంటలకు పోయి మీ అన్న అరుగు మీద పెట్టుకొని ఆ రైతు లేసేంత వరకు, మోతబారు రైతు లేసేంత వరకు అడక్క తినే దానికోసం, అది చందా అనుకోవచ్చు, మీరు అడక్క తినే దానికోసం కావచ్చు, తెల్లారుజామున పోయి పండుకొని డబ్బులు ఇప్పించుకొని చందాలు ఇప్పించుకొని అయ్యా బాబు మీరు నాకు ఎలక్షన్ చేయండి అనే పరిస్థితి నుండి ఈరోజు అదే నాయకులను అదే కార్యకర్తలను తిట్టే స్థాయికి ఎదిగినారు. రెండోది, నిన్న మున్సిపల్ కమిషనర్ గారికి సుందరీకరణ అని ఒక పోలుకు 200 250 అవుతుంది. అతనే నేను ఫోన్లకుండే జెండాలు తొలగించను, ఓన్లీ నేను లైటింగ్ మాత్రమే వేసుకుంటా సుందరీకరణ, దానికి మీరు పర్మిషన్ ఏంటి అని చెప్పి అడగడం జరిగింది. అతను జెండాలు పీకుతా అంటే పోలీస్ అధికారులు, మున్సిపల్ అధికారులు తీయకండి అంటే పోలీస్ అధికారులకు అప్పట్లో ఇతను లెటర్ చూపించడం లేదు కాబట్టి ఇట్లా తీసి కాంట్రవర్సల్ చేయొద్దండి, తాడిపత్రిలో ఏదన్నా ఉంటే మేము తీసేయిస్తాం మున్సిపాలిటీతో మాట్లాడని చెప్పిన దానికి ఈరోజు మళ్ళా కూడా పోలీస్ అధికారులను బెదిరించే ప్రయత్నం చేస్తాను. లైటింగ్ మాత్రమే వేసుకుంటాం, జెండాలు దగ్గరికి పోమని చెప్తూ జెండాలు పీకేదానికి ప్రయత్నం చేస్తూ ఏదో సిచ్యువేషన్ క్రియేట్ చేసి వైఎస్ఆర్ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ ఏదన్నా గలాటలు జరిగితే, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించితే ప్రజల్లోకి అతను పొరపాటున ఎవరైనా వైఎస్ఆర్ సిపి కార్యకర్తలు కోపంతో అతని పైన దాడి చేసి దెబ్బలు తింటే దాన్ని సాకుగా పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలనే ఆలోచన తప్ప అతను ఏరే విధంగా ఏం లేదు. ఈ విధంగా ప్రతిరోజు ఏదో ఒకటి ఎలక్షన్లు నా నెలలున్నాయని ఆలోచనతో చేస్తున్నాడు. సంవత్సరం నుండి ప్రతిరోజు ఏదో విషయం పైన అది ఈ విషయంలో మనం చేయాలా లేదా అన్న ఆలోచన లేకుండా ప్రతిరోజు మీడియా మీద కూర్చోవడం, లేకపోతే యూట్యూబ్ ఛానళ్ళలో పిలుచుకోవడం, పోలీస్ స్టేషన్లలో అధికారులను బ్లాక్మెయిల్ చేసుకుంటూ బతుకుతాడు. ప్రతిసారి నేను ఈ చర్చకు రమ్మని నేను ఏంటికి చెప్తానంటే అంతో ఇంతో ఎప్పుడో ఒకసారి అతను టెంప్ట్ అయి నేను వస్తానా అని చెప్పి మీడియా మిత్రులకు, పోలీస్ అధికారులకు చెప్తారేమో అని ఎదురు చూస్తాండా. ఈరోజు కూడా వాళ్ళు ప్రజలతో సంబంధించిన మున్సిపాలిటీ సొమ్ముతోనే వాళ్ళ ఇంట్లో ఈరోజు అన్నం తింటారనేది కూడా ఆ సొమ్ముతోనే. ఏంటంటే దాదాపు 20-23 రూములు బినామీ పేర్లతో వేసుకొని అది నామినల్ రేటుకి వేసుకొని 20,000 రూపాయలు, 25,000 రూపాయలకు బాడగలు ఇచ్చి ఆ పై అమౌంట్తోనే వాళ్ళ సంసారం ఈరోజు జరుగుతుంది. 20-25 రూములు బినామీ పేర్లతో ఉన్నాయి. గతంలో ఇదే బినామీ పేర్లతో ఉండే వాళ్ళకే 2.5 కోటి రూపాయలు మున్సిపాలిటీలో కౌన్సిల్లో పెట్టి క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. అంటే ఎంత నీచమైన వ్యక్తులో ఒకసారి తాడిపత్రి ప్రజలంతా కనుక్కోవాలి. అమృత స్కీమ్ కింద ప్రతి ఇంటికి కొళాయిలు తీసుకొచ్చాను, దాని మీద నువ్వు ఇన్సెల్ లేకుండా కౌన్సిల్లో పెట్టి నువ్వు కూడా నేను తాడిపత్రి ప్రజలకు రుణపడి ఉండా, మమ్మల్ని 30 సంవత్సరాలు మమ్మల్ని ఈ స్థాయికి నిలబెట్టినారని చెప్తాను. సిగ్గుండాల మాట్లాడేదానికి కూడా. నీకు సిగ్గు రోషము ఉంటే నువ్వు ఖచ్చితంగా అమృత స్కీమ్ మీద నువ్వు కౌన్సిల్ పెట్టి నువ్వు ఇన్సెల్ వేసి టెండర్ పిలుపుకో. నువ్వే కావాలంటే టెండర్ వేసుకో.
ప్రజలకు మేలు చేయాలనే ఆలోచన నీలో ఉండాలి. కానీ నువ్వేందో జిమ్మిక్కులు చేసి ఎదుటివాని డైవర్ట్ చేసి ఏదో రూపంలో నువ్వు లబ్ధి పొందాలని చూస్తే ఎవరు ఇక్కడ తాడిపత్రి ప్రజలు అందరూ కనుక్కున్నారు. అందరికి కూడా పరిజ్ఞానం ఉంది. గతంలో మాదిరి నువ్వు ఒకరిని శాసించుతే భయపడి కోరుకునే పరిస్థితి ఈరోజు తాడిపత్రి ప్రజల్లో లేదు. ఈరోజు అందరూ చైతన్యం ఉంటే స్వచ్ఛందంగా రాజకీయాలు చేయి, రాజకీయాలకు రుణపడి ఉండు, అంతే తప్ప నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు లెటర్లు ఇచ్చేది, నీ ఇష్టం వచ్చినప్పుడు దాన్ని బ్లాక్మెయిల్ చేసేది, ఈ విధంగా చేయడం అనేది తప్పు. ఈవెన్ కింద అధికారులే కాదు, జిల్లా అధికారులు సైతం భయపడించుకుంటాను. కనీసం ఏదో అతను ఏ మాయ చేస్తాడేమో కానీ అందరూ కూడా అతని మీద వచ్చేటప్పటికి ఏదో ఒక సాఫ్ట్ కార్నరో లేకపోతే ఒక భయమో లేకపోతే వివిధ రకాల కారణాలు నాకు తెలుసు, కానీ అందరూ ఆలోచన చేసే పరిస్థితికి ఈరోజు వచ్చినారు. ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తాడు అధికారులను.
సార్, 2024 ఎన్నికల తర్వాత వేట మొదలు పెడతారా పెద్దారెడ్డి అంటే?
మొదలు పెడతానే కదా, ఇప్పుడు కూడా చెప్తున్నా కదా, ఇప్పుడు కూడా చెప్తా కూడా కొంతమంది మీద మాత్రమే అది జరుగుతుంది. లేకపోతే ప్రతి ఒక్కడు రాయేస్తంటూనే ఉంటాడు. నాకు అంత ఓపిక కూడా నశించింది. 60 ఏళ్ళ వయసులో నేను మానుకోవాలనే నేను మానుకున్నా, కానీ ఎవడో చెప్తేనో ఏదో నాకు ఇబ్బంది జరుగుతుందని నేను మానుకోలే. ఒక వాతావరణం తాడిపత్రిలో 30 సంవత్సరాల నుండి ఏకఛత్రాధిపత్యంగా అక్కడ ఉంటే హింస చూడలేకనే ఒక మార్పు తేవాలనే నేను మార్పు తెచ్చినా తప్ప ఏరే విధంగా అనేది ఏం లేదు. ఇంకా నన్ను దావుంటి పోయేవాడు కూడా అనామకుడు కూడా కాలుతుందంత అంటే తన్నించుకుంటే అంత సాహసం అయితే నేను చేయలేను. తిరిగి కొట్టే సాహసం కూడా నాకు ఉంది. నేను ఆ వేట మొదలుపెట్టినప్పుడు తట్టుకునే శక్తి అవతలని కూడా ఉండాలి. ఏ పార్టీ వచ్చినా కూడా నేను మొదలు పెడతా. ఇప్పుడు కూడా చెప్తాను, ఇది మెన్షన్ చేసుకోండి. తెలుగుదేశం కాదు, వైఎస్ఆర్ కాదు, జనసేన కాదు, ఏ పార్టీ వచ్చినా ఎలక్షన్ అయిపోయినాక 2-3 నెలల్లో నేను వేట మొదలు పెడతా. అది కూడా కనుక్కోండి.
అంటే కావాలని రెచ్చగొడుతున్నారా జేసీ గారు?
అవు రెచ్చగొడతా అనుకునే కదా నేను ఇది చెప్తాను.